కోరుతున్నాము.
మన బిఎస్ మక్బుల్ బిఎస్ మక్బుల్ అహ్మద్ గారు మన పార్టీకి, ప్రతిష్టాత్మక పార్టీకి హాట్ సీట్ కు ఎన్నిక అవడం అనేది మనకు చాలా గర్వంగా ఉన్నది. ఆయన
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జగన్, జై జగన్. సత్యపాల్ రెడ్డి గారు అన్నగారిని సన్మానిస్తున్నారు. మన ప్రశాంత్ గారు అన్నని కలుస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా ఎంపీ కుంట అక్బర్ వలీ దిన్ని మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఎంపీ కుంట అన్నగారిని సన్మానిస్తున్నారు. గారిని సన్మానిస్తున్నారు. మక్బుల్ అహ్మద్ గారిని పుష్పగుచ్చం నుంచి అభినందనలు తెలుపుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సైనికులందరికీ విజ్ఞప్తి.
సమావేశానికి విచ్చేసిన ముఖ్య నాయకులు మన కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మక్బూలన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ సాదిగన్న గారికి, అక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సోదరులకు మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా గతంలో మీరందరూ ఒక సైనికులుగా పనిచేశారు. ఎందుకంటే మేము దగ్గర నుండి చూసాము, ప్రతి ఒక్కరు ఏ విషయాన్నైనా మీరు ఎదుర్కోగలిగారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మీరు ప్రతి ఒక్క విషయాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఇక్కడ మీరు ఎక్కడ చూసి భయపడే అవసరం లేదు. మనం మళ్ళీ అధికారంలో వస్తున్నాము, మీరు ఆ విషయాన్ని గుర్తించుకోండి. రాబోయే రోజుల్లో కూడా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మన యువనాయకుడు మక్బూలన్న గారు మీతోనే ఉంటారు. ఏ విషయమైనా మీరు ఆయన స్పందించండి. ఏదైనా వింటే స్పందించి మీకు ఏదైనా మంచి చెడు ఏదైనా చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయమైనా మీ ముందుంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరినీ మళ్ళీ మీరు కాకుండా మీతో పాటు ఉన్న ఇంకా చాలా మంది సోదరులు ఉంటారు. ఇక్కడ నిరాశ చెందకుండా ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తూనే ఉంటాయి. ఎవరు అవకాశం రాలేదని ఎవరు బాధపడుతుంది చెప్పండి. రాబోయే రోజుల్లో మన పార్టీ కష్టపడి ఉంటే అవకాశాలు అనేవి అవే ఎత్తుకుంటూ వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
చేసిన మన సోషల్ మీడియా సైనికులకు, అలాగే నా మీద ఎంతో నమ్మకంతో ఈ బాధ్యతను అప్పచెప్పిన మన కదిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అన్న గారికి,
మైక్.
ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మన మెగా అంజాద్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఒప్పచెప్పిన ఈ బాధ్యతని ప్రతి ఒక్కరితో కలిసి పంచుకుంటానని, ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీకు ఎలాంటి అవసరం వచ్చినా ప్రతి క్షణం మీ వెంట ఉంటామని, మళ్ళీ మన మక్బులన్న గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నుకున్నందుకు, జగన్ గారు మనకు పంపించినందుకు మనం ఖచ్చితంగా కష్టపడి భారీ మెజార్టీతో మక్బులన్న గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. సోషల్ మీడియా వర్గానికి, మరి ముఖ్యంగా మన Kadiri Y S Kadiri Y S R party M L A అభ్యర్థిగా ఎన్నుకోబడినటువంటి మన బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి మరియు ఆయన మిత్ర బృందానికి, కదిరి వైఎస్ఆర్ పార్టీ పట్టణ అధ్యక్షుడు జిల్లాన్ గారికి మరియు అందరికీ అభినందనలు. ఇక్కడ కదిరిలో వ్యక్తి పరంగా, వ్యక్తి ఎన్నిక పరంగా ఇక్కడ వివాదం లేదు. అది ఇష్టం, ఒక ఫేవరిజం అంటారు, అభిమానం అనేది ఉంటుంది కాబట్టి అభిమానం ఒకటి అడ్డం వస్తున్నది కానీ ఎవరికి ఈ వివాదం, ఇది వివాదంలో కాదు. ఇది ఇది ఫేస్బుక్, ఇప్పుడు మన మాధ్యమంలో సోషల్ మీడియా అనేది ఒక మాధ్యమం, ఇది జీవితంలో ఒక సగభాగం అయిపోయింది కాబట్టి ఏ విషయమైనా ఏ మాట అయినా డైరెక్ట్ గా ఫేస్బుక్ లో వస్తుంది కాబట్టి అది ఒక వివాదంగా, అది ఒక సమస్యగా చిత్రీకరించి, క్రోడీకరించి, అది విపులీకరిస్తూ, విశదీకరిస్తూ పెద్ద చేస్తున్నారు. కానీ న్యాచురల్ గా సాధారణంగా అయితే వైఎస్ఆర్ పార్టీలో ఎటువంటి వివాదం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా అతనైతే నాకు తెలిసి ఈ సోషల్ మీడియా ముఖ్యంగా చెప్పాలంటే పార్టీ ఇది గౌరవప్రదమైన పార్టీ ఇది. ఇందులో కదిరి పట్టణానికి ముందు నుండి తన కష్టా కష్టార్జితం కష్టార్జితంతో కార్యకర్తలకు అండగా సహాయంగా ఉంటూ మన డాక్టర్ బివి సిద్ధారెడ్డి గారు ఎంతో ఉన్నతంగా, హుందాతనంగా, వ్యక్తిగతంగా ఆయన ఎటువంటి ఎక్కడ మచ్చ లేకుండా పార్టీకి తగ్గట్టుగా ఒక పార్టీకి ఫైర్ బ్రాండ్ గా పనిచేశారు. అలాగే అలాగే ఆయన స్థానంలో మన బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు సెలెక్ట్ కావడం అది జగన్మోహన్ రెడ్డి సార్ గారి అభిష్టం కాబట్టి దానికి అందరూ గౌరవిస్తారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. అధిష్ట అధిష్టానం యొక్క నిర్ణయమే నిర్ణయం కాబట్టి ఇందులో కార్యకర్తలకు ప్రజలకు ప్రమేయం ఉండేది. ఇది అది మంచి చెడులు, దానికి లాభ నష్టాలు, దానికి వచ్చే రిస్క్, ప్రాఫిట్, బెనిఫిట్ అంతా పార్టీకి పోతుంది. మనము బాధపడాల్సిన అవసరం లేదు. కానీ కాకపోతే వ్యక్తిగతంగా అభిమానం ఉంటుంది, అది ఒక అభిమానం అడ్డం వస్తుంది. మేము కూడా ఏదైనా ఒకటి కావాలి, ఒకటి చేయాలి అనుకున్నప్పుడు దానికి విఫలమైనప్పుడు మనకున్న నీరు కారిపోవడం, నీరసించిపోవడం సాధారణమైంది. కాబట్టి సోషల్ మీడియా నాకు ఒక విన్నపం అంటే, ఏదైనా ఎదుటి వ్యక్తి సోషల్ మీడియా మన అతను కూడా మన కుటుంబ సభ్యుడే కాబట్టి ఒక సమస్యను, ఒక విషయాన్ని సోషల్ మీడియాలో పెట్టి దాన్ని ప్రచారం చేస్తున్నట్టే దానికి మీరు నెగ్లెక్ట్ చేసండి, దానికి కామెంట్ కూడా పెట్టద్దండి, దాంట్లో ఇన్వాల్వ్ కావద్దండి. దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి మన మన హావభావాలు చూపిస్తే కనుక అది విషయం పెద్ద పెద్దది అవుతుంది. కాబట్టి అందులో మనం పోకూడదు. ఆ విషయం మనకు సంబంధించింది కాబట్టి కాదు. కాబట్టి మనము పనిచేస్తున్నది ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వానికి? వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వానికి. ఇది ప్రజా ప్రభుత్వం కాబట్టి ఈ విధంగా ఇంతవరకు రాష్ట్ర యాభై ఏళ్ల చరిత్రలో ఏ పార్టీ కూడా ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి వారి ఇంట్లోకి తొంగి చూసి ఆ ఇంట్లో ఉన్న సమస్యల్ని, అది విద్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, సాధారణ జీవితం కావచ్చు, సౌకర్యాలు కావచ్చు, ఏదైనా కానీ ప్రభుత్వం నేరుగా చూసి అది అది తెలిసినట్లుగా ఆ కుటుంబం అది పోయి చెప్పినట్లుగా ఆ పథకాలు రచిస్తూ ఆ పథకాలను తూచా తప్పకుండా అసలు నా అసలు ఆశ్చర్యపోవాల్సిందే. అసలు గ్రౌండ్ లెవెల్లో నిత్యం అనునిత్యం ఆ పథకాన్ని ఒక కనీసం ఒక వారం లోపల ప్రజలు చేరుతా ఉందంటే ఆయన గొప్పతనమే జగన్మోహన్ రెడ్డిది.
సంయుక్తం కావడం, ఇక్కడంతా మనకు జమ కావడం ఏమంటే, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏమి, మనం మక్బూల్ గారికి ప్రజల వద్దకు ఎంతవరకు తీసుకుపోవాలి, ఎలా తీసుకుపోవాలి అనే ఒక ఆలోచనతో ఇక్కడ కూర్చున్నాము. ఆ ఆలోచనతోనే వేరే వేరే ఆలోచన ఉండొచ్చు, ఆ ఆలోచనతో మనం తీసుకుపోవాలా. మన మా ఫ్రెండ్ నూర్ బాషా చెప్పినట్లు నూరు, మేమంతా వచ్చేసి ఇంతకు ముందు కూడా పని చేసినాము, అనుభవం దండిగా ఉంది. ఆ అనుభవంతోనే ఇంతకు రెండు రెండు సార్లు మనం వైసీపీని ఇక్కడ గెలుచుకున్నాము. మళ్ళా ముచ్చటగా మూడోసారి కూడా మనం వైసీపీని ఇక్కడ గెలుచుకోవాలని చెప్పేసి మీ మాధ్యమంగా మేము అందరికీ తెలియజేస్తున్నాను. అది ఒక గొప్ప మెజార్టీతో మనం గెలిపించుకోవాలా, ఆ విధంగా మనం పని చేయాలా. ఇంకొకటి ఏమంటే సోషల్ మీడియా వచ్చేసి నువ్వు చెప్పినట్లు ప్రజలకు ఒక అలవాటు అయిపోయింది. ఇది వచ్చేసి అందరికీ ముఖ్యం. ఈ ముఖ్యముగా ఉంది కాబట్టి మనము దాంట్లో మన జగనన్న తెచ్చిన ఎన్నో సంక్షేమ పథకాలు కానీ, మన జగనన్న ఇంతవరకు చేసిన అభివృద్ధి కానీ, పాలన కానీ, ఇవే మనం ముఖ్యంగా తీసుకువెళ్ళి, ఒకవేళ అపోజిట్ పార్టీ ఏదైనా ఉన్నా కానీ మనము మనకిచ్చిన బాధ్యతను మనం ఎంతవరకు నిర్వర్తిస్తున్నామో, మనం ఎంతవరకు దాని నిబద్ధతగా ఉన్నామని ఆలోచించి ఇవన్నీ తీసుకుపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఒకటి మనవి చేసుకుంటున్నాను. ఈ మీ మనవిని మీరందరూ ఖచ్చితంగా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. మనమందరం కలిసి మనం ఒకటే గోలు ఏమంటే మక్బూల్ని మనం గెలిపించుకోవాలా. ఏ విధంగా అంటే కాంట్రవర్సీలు మనకొద్దు, మనం చేస్తున్న పనికి ప్రజల వరకు ఏమి నీట్గా తీసుకోవాలా. ఎలాగైతే ఏమిటి మనం ఒకవేళ మాటకు మాట ఇట్లని కాదు, నాకు ఇంతకు ముందు ఒకటి వచ్చింది ఒక ఫేస్ దీంట్లో ఏది వాట్సాప్ లో ఒకటి వచ్చింది, ఏందప్పా ఆయనకి న్యాయానికి ఏంటి చెప్తే మీరేం మాట్లాడలేదు అది ఇది అని రాసినారు. మీరు పెట్టాలా ప్రెస్ మీట్ అది ఇది. నేను ఒకటే రాసి రాశాను, చూడప్ప దేవుని వల్ల మనకు పదవులు వచ్చింది మాటకు మాట దెబ్బకు దెబ్బ అని కాదు, ప్రజలు సంక్షేమం గురించి ఆలోచించడానికి, ప్రజల సంక్షేమం గురించి మేము మాట్లాడుకోవడానికి. దయచేసి ఇట్లాంటివన్నీ అంటూ మనము సంక్షేమం గురించి కానీ ప్రజలకు మంచి గురించి కానీ మనకిచ్చిన పదవుల్ని మనం ఎలా చేసుకోవాలని మన ఆలోచన తప్పనిస్తే, మనం తీసుకున్నాం కదా మేము ఏమైతే చేస్తాంలే మనం ఏమైతే అనుకుంటే ప్రజలు ఏమి వచ్చేసి గమనుడు గుడ్డోళ్ళు కాదు, వాళ్ళకి బాగా తెలుసు. అందుకోసము మనము మనం చేస్తున్న పని అందరూ చూస్తున్నారు. అదే మనం వచ్చేసి ఇంక కొంచెం తీసుకొని పోయి ఒకవేళ మారుమూలు గ్రామంలో తెలియదు అనుకుంటే దాని వరకు తీసుకుని పోయే బాధ్యత మాది, మీది, అందరిది. అందుకోసం మనం అందరము దీనికోసమే పాటుపడి మనం రాబోయే కాలంలో రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా మన గోల్ మక్బుల్ని గెలిపించుకోవడము, ఆయనకు అసెంబ్లీకి పంపడము. ఈ విధంగా మనం అందరము ఏదైతే చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నా కానీ అందరం కూర్చొని ఏదన్నా ఉంటే మాట్లాడుకొని అట్లా కాదప్ప ఇట్లా అని చెప్పుకొని మనం అందరం సర్దుకొని, ఒకవేళ చిన్న చిన్న మనస్పర్ధలున్నా సర్దుకొని మనం అందరము దయచేసి చేతులెత్తి చేస్తాడా దయచేసి అందరూ మక్బుల్ని గెలుచుకుంటే గెలిపించుకుంటేనే బాధ్యత మాది. దయచేసి అందరూ దీనికి సహకరిస్తారని, అందరూ ఆలోచిస్తారని నమ్ముకుంటూ మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
ప్రచారం చేయడం, అబద్ధాన్ని ఎదుర్కోవడం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మన ఎల్లో మీడియా దుష్ట చతుష్టయం ఏదైతే ఉందో వాళ్ళు అధికారంలో రావడానికి మన జగనన్న ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని గాని సంక్షేమాన్ని గాని తప్పుదోవ పట్టిస్తూ అబద్ధపు ప్రచారాన్ని చేసి జనాలకు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ వెనకబడుతోంది, ఆంధ్రప్రదేశ్ కుంటుపడుతోంది అంటూ దొంగ ప్రచారాలు చేయడం మనమంతా చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సైనికులుగా మనమంతా చేయాల్సిన పని ఆ అబద్ధపు ప్రచారాన్ని తిప్పికొట్టడం, దుష్ట చతుష్టయాన్ని ఎదుర్కోవడం, మన జగనన్న ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాన్ని, అభివృద్ధిని మనం ప్రతి ఒక్కరికి చేరవేయడమే Y S R Congress party Y S R Congress party social మీడియాగా మన అందరి బాధ్యత. ఇదందరూ మీరు గుర్తు పెట్టుకోవాలా. రెండు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోయిన రెండు సార్లు కదిరి నియోజకవర్గంలో ఆ విజయం చేరింది. పోయిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కదిరి నియోజకవర్గంలో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా తరఫున మనం ప్రజలకి కదిరి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని చూపించడానికి చాలా ఉంది.
ముఖ్యంగా ఇప్పుడు రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి దిక్సూచిగా బిఎస్ మక్బుల్ అహ్మద్ అన్న గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడికి పంపించడం జరిగింది. మనం ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఎల్లో మీడియా దుష్ప్రచారాన్ని అరికట్టి మనం నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చేరవేసి రానున్న రోజుల్లో మరొక్కసారి బిఎస్ మక్బుల్ అహ్మద్ గారిని కదిరి నుంచి అసెంబ్లీకి పంపే బాధ్యతని తీసుకోవడానికి మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా, మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా. రానున్న రోజుల్లో కదిరిని మరొక్కసారి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వడానికి మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా, మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మన పార్టీకి సోషల్ మీడియా అనేది కవచం లాంటిది. మీరందరూ ఇక్కడ కూర్చుండేది ఒక యుద్ధం జరుగుతుంది, దాంట్లో కవచాలన్నీ ఇక్కడే కూర్చున్నారు. మొదటగా మీకు ఏ ఇబ్బంది వచ్చినా ప్రత్యర్థులతో ప్రత్యర్థులతో మీకు ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మీరు నిస్వార్థంగా పనిచేస్తున్నారు, స్వలాభం కోసం ఏం పని చేయడం లేదు, ఎవరు శాలరీ ఇవ్వడం ఇవ్వడం లేదు మీకు. ఒక జగనన్న అభిమానంతో మరియు పార్టీ పైన ఉన్న ప్రేమతో మీరు పనిచేస్తా ఉండేది. ఎల్లో మీడియా ఏమైనా రాస్తే మీకు ఎట్లు ఎట్లుందంటే ఏదో మీ కుటుంబ సభ్యులకు ఏందో ఏందో చెప్పినట్లు, లేకపోతే మీకు ఏందో తిట్టినట్లు మీరు ఫీల్ అయిపోయి రాస్తారు. అది అభిమానం మాత్రమే. కాబట్టి ఈడ స్వలాభం అనేది ఏం లేదు. అట్లాంటప్పుడు నేను మీకు తప్పకుండా అండగా అండగా ఉంటానని, రాత్రైనా పగలనక మీరు ఏ రోజైనా ఏ టైంలో అయినా నాకు సంప్రదించి మీ ఏం ప్రాబ్లం ఉన్నా మీకు తప్పకుండా నేను మీతో అండగా ఉంటానని నేను హామీ ఇస్తున్నాను. సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్కరు చిన్న పిల్లోడు కానీ పెద్ద మనిషి కానీ, నేను పల్లెకు పోయింటి మారుమూల ప్రాంతం, ఆడ నెట్వర్క్ వస్తుంది పోతుంది. ఓ ఇంట్లో పోతే బూస్టర్ వేసుకున్నారు. నేను అడిగినాను, ఏంది పెద్ద మీ ఇంట్లో బూస్టర్ వేసుకున్నారు అని. లేదు, మా పిల్లోడు కోవిడ్ తర్వాత IT అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం ఉంటే బూస్టర్ వేసుకున్నాము. ఇంకోటి మా అబ్బాయి కన్నా నాకు అవసరం ఉంది ఇంటర్నెట్ అడిగినాడు. నేను అడిగినాను, నీకెందుకు పెద్ద ఇంటర్నెట్, నీకేం పని ఉందంటే ఫేస్బుక్ చూపించాడు. నేను గాబరా పడిపోయినా, ఏంది నా పెద్ద ఫేస్బుక్ అని. అంటే సోషల్ మీడియా అనేది ఏ ప్రకారంగా రీచ్ అయిపోయింది పల్లెలో అనేది మీకు నేను చెప్పనవసరం లేదు. కాబట్టి ఈ రోజు ఎల్లో మీడియా ఏం దుష్ప్రచారం చేసినా నేను మీకు చెప్పేది ఒకటే, మీరు హెల్తీ స్టైల్లో వాళ్ళు తిప్పి కొడుతూ మనం చేస్తున్న, మనం అంటే మన పార్టీ జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు ఎప్పుడు అంటే తక్కువ అంటే ఒక రోజు ఒక మూడు వందలు నాలుగు వందల పోస్టులు మనమే ఉండాల. వాళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తే అది చూడకూడదు. మేం చేస్తున్న సంక్షేమమే ఇంకా మా రాష్ట్రం అంతా చూస్తా ఉండాలా, ఈ నియోజకవర్గం.
చూస్తున్నారు. కాబట్టి మీరు అనేటోళ్ళు ఇది ఇది చాలా పెద్ద వెపన్ ఇది సోషల్ మీడియా అనేది. దీన్ని మనం ఎంత ఎంత మంచిగా ఉపయోగించుకుంటే అంత మనకు లాభం ఉంటుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగనన్న మళ్ళీ రావాలంటే ఓట్లు ఎంత అవసరమో సోషల్ మీడియా కానీ అంతే అవసరం. దానిలో మీరు భాగం అవడము మా అదృష్టము, మీ అదృష్టం. కాబట్టి సోషల్ మీడియా చాలా యాక్టివ్ గా ఉండాలి. నేను చూస్తున్నాను చాలా తక్కువగా రియాక్ట్ అవుతున్నారు. వాళ్ళు ఏందో పోస్ట్ పెడితే దానికి రిప్లై ఇస్తారు కాబట్టి, కానీ మేము ఏం చేస్తున్నాం అనేది ముందు మేము అది కన్వే చేయాలా. వాళ్ళు ఏందో చెప్పుకుంటారు, వాళ్ళకు జవాబు ఇవ్వాలా. వాళ్ళ జవాబు ఇస్తూనే మేము ఏం చేస్తున్నాము, మేము ఏం చేయబోతాం. కదిరిలో ఎంప్లాయ్మెంట్ లేదు, చాలా ఉద్యోగాలు, చాలా పిల్లలు బేకారు ఉన్నారు. మీరు ఒకటి రాయాల, ఎన్నికలు ఇమ్మీడియట్ గా పొజిషన్ వచ్చేస్తానే, ఈ ప్రభుత్వం వస్తానే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలకు, యువతకు ఉపాధి మేము కల్పిస్తాము. ఎన్నో ఉన్నాయి ఉపాధి కల్పించడంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. IT మా పిల్లలు ఏదో బాంబే పోతారు, చెన్నై పోతారు, బెంగళూరు పోతారు. ఎక్కడున్నాడు పిల్లలు అంటే ఎప్పుడు బెంగళూరు వింటాము, హైదరాబాద్ వింటాం, ఈడిగానే అవి తేవచ్చు. ఆ బిల్డింగ్లు వాళ్ళు కడతారు, వాళ్ళకి ఇంకా తక్కువ ఖర్చు వస్తుంది. అది తప్పకుండా మీరు రాయాల. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఇప్పుడు అవసరం లేదు బెంగళూరులోనే ఉండడం. పిల్లలు కోవిడ్ తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి చూపించేస్తారు, ఎక్కడైనా కూర్చొని పని చేయొచ్చని. అట్లాంటప్పుడు కదిరిలో ఎందుకు ఆ కంపెనీలు రాకూడదు, మీరు చెప్పండి. కాబట్టి ఈ సోషల్ మీడియాని మేము ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత మాకు ప్లస్ అవుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి మీరు కార కారకులు కావాలా, మీరు ఒక దానికి భాగం కావాలనేది నా అభిలాష. మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, ఎప్పుడు యాక్టివ్ ఉండాలా, డైలీ మావి మెజారిటీ పోస్టులు ఉండాలా, హెల్తీ వైజ్ లో ఉండాలా. వాళ్ళకు వచ్చి వాళ్ళు ఏమైనా పెడితే దాన్ని ఓర్వకుండా ఇచ్చేయాల. కానీ వాళ్ళ పోస్ట్ కి మేము ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. వాళ్ళది ఒక పోస్ట్ మాత్రమే. కానీ మనం చేస్తున్న సంక్షేమం, మేము ఏం చేయబోతున్నాం, మా ముఖ్యమంత్రి గారు ఏం విజన్, మన ముఖ్యమంత్రి గారు నిన్న వైజాగ్ లో ఒక మాట చెప్పినారు, నేను ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేస్తాను అని. ఇంత ధీమాగా చెప్పినారు ఆయన. ఆ ధీమా అతనికి ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రజల పైన ఎంత నమ్మకం ఉందో సోషల్ మీడియా పైన కూడా అంతే నమ్మకం ఉంది. దీన్ని ప్రచారం చేయండి. ఈరోజు రాష్ట్రం చూడాలా కదిరి నుంచి ఎంత పోస్టులు వచ్చినాయనేది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మీకు నేను తప్పకుండా అండగా ఉంటాను. సోషల్ మీడియా నా విజయానికి కూడా మీరు కారకులు కావాలా, మీరు ఒక భాగం కావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ రోజు తర్వాత మీరు ఎప్పుడైనా రాండి సోషల్ మీడియాకి. నేను ఈ ఎలక్షన్ వరకు మధ్య మధ్యలో ప్రతి మూడు నాలుగు రోజులకు ఒకసారి, లేకపోతే వారం రోజులకు ఒకసారి మీటింగ్ పెట్టుకుని ఏం చేస్తున్నాం, ఏం డెవలప్మెంట్ అనేది మేము టైం టు టైం మేము ఫాలో అప్ చేసుకుని మేము దీన్ని ఇంకా ఎంత ఇంప్రూవ్ చేసుకోవాలని దానిపైన అధ్యయనం చేస్తా ఉన్నాం ప్రతి టైంలో. కాబట్టి మీరందరూ నా విజయానికి కృషి చేయాలని మరియు ఓటర్లకు, మీ ఈ నియోజకవర్గ ప్రజలకు మీ మెసేజ్ ఎంత అయితే అంత ఎక్కువగా చేరవేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, మీరు ఇక్కడ హాజరైన దానికి టీం టైం తీసి మీరందరికీ నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై సోషల్ మీడియా.